హాయ్ అండి, welcome to Amma Tassels. మా ఛానల్కి ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదా? తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. వీడియో చూసినాక లైక్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళు వీడియో చూసేదానికి ఉపయోగపడుతుంది. ఓల్డ్ శారీ రీయూజ్ ఐడియాను మరొకటి మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇలాగ వీడియోలో చూపించిన విధంగా నేను ఒక ఓల్డ్ శారీ తీసుకునేసి ఈ ఓల్డ్ శారీ అనేది చినిగిపోయిందండి. కనుక ఈ చినిగిపోయిన శారీస్ను మనం కబోర్డ్స్లో పెట్టేదానికన్నా ఈ విధంగా రీయూజ్ చేసుకోవచ్చని నా ఐడియా. నా ఐడియా నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాగా శారీని నేను టూ పీసెస్గా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. తర్వాత ఒక బ్లౌజ్ పీస్ తీసుకునేసి టూ లేయర్స్గా మనము నీట్గా నేల మీద పరుచుకునేసి నేను వీడియోలో చూపించినంత లెంత్ అనేది మనం కట్ చేసుకోవాలండి. లెంత్ ఒకవేళ మనకు పర్ఫెక్ట్గా కావాలనుకుంటే లాంగ్ స్కేల్ అనేది ఎంత పొడవు ఉందో అంత పొడవు అనేది మనము ఈ బ్లౌజ్ పీస్ పైన పెట్టుకునేసి వెడల్పు పొడవు అనేది పెట్టుకునేసి మనం స్క్వేర్ షేప్లో కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఈ శారీ క్లాత్ అనేది తీసుకునేసి నేను వీడియోలో చూపించినంత లెంత్ అనేది మనము టేప్తో అయితే ఆరు ఇంచీలు అనేది లెంత్ అనేది పెట్టుకోవాలండి. అలా పెట్టుకునేసి నేను ఈ పీసెస్ అనేది కట్ చేసుకున్నాను. మనము మొత్తము ఒక త్రీ పీసెస్ అయితే చాలండి. అంటే designer doormats అనేది మనము ఏ విధంగా చేసుకోవచ్చో అది చూపిస్తున్నాను. అంటే చినిగిపోయిన శారీస్ను మనము కబోర్డ్స్లో పెట్టేదానికన్నా ఈ విధంగా రీయూజ్ చేసుకోవచ్చని నా ఐడియా. నా ఐడియా నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాగా నేను ఓల్డ్ శారీని టూ పీసెస్గా కట్ చేసుకున్నాను. అదేవిధంగా బ్లౌజ్ పీస్ని కూడా ఒకటి కట్ చేశాం కదండి, దాంట్లో కూడా ఒక టూ పీసెస్గా కట్ చేసుకున్నానండి. సేమ్ లెంత్ అనేది పెట్టుకునేసి తర్వాత నేను వీడియోలో చూపించిన విధంగా ఆ టూ పీసెస్ను అంటే బ్లౌజ్ పీసు క్లాత్ను తర్వాత శారీ క్లాత్ను మనము టూ లేయర్స్గా ఈ విధంగా చేత్తో పట్టుకునేసి యాంకర్ థ్రెడ్ అనేది నీడిల్కు తీసుకొని ముడి వేసుకునేసి రన్నింగ్ స్టిచ్ అనేది మనము మీడియంగా ఈ విధంగా జాయింట్ చేసుకోవాలండి. ఇలా జాయింట్ చేసుకున్న తర్వాత చివర్లో టూ టైమ్స్ అనేది ముడి వేసేసుకునేసి ఎక్స్ట్రాగా ఉండేది అంటే ఒకే లెంత్తో అనేది ఉండాలండి. ఒకవేళ ఎక్కువగా ఉండే క్లాత్ను మనం కత్తెరతో నీట్గా కట్ చేసుకోవాలి. ఇలాగా మనము designer doormats ఎన్నైనా మనము చేసుకోవచ్చండి. ఈ చినిగిపోయిన శారీతో నేను ఒక టూ designer doormats అనేది చేసుకున్నానండి. అందుకనేసి ఈ వీడియోను మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈ విధంగా చివరిగా మనము కుట్టేసిన తర్వాత ముడి అనేది వేసేసి ఈ విధంగా ఎక్స్ట్రాగా ఉండే క్లాత్ను కట్ చేసేసి థ్రెడ్ను కూడా మనం కట్ చేసుకోవాలండి. ఇలా థ్రెడ్ను కట్ చేసిన తర్వాత ఈ క్లాత్ అనేది ఎల్లో క్లాత్ అనేది నేను మిడిల్లో వచ్చే విధంగా పెట్టుకునేసి, అంటే శారీ క్లాత్ను మిడిల్లో వచ్చే విధంగా పెట్టుకునేసి బ్లౌజ్ పీస్ అనేది డార్క్ కలర్ కనుక దాన్ని ఈ టూ పీసెస్ను ఈ విధంగా నేను జాయింట్ చేస్తున్నాను. అంటే designer doormats అనేది ఈజీగా చేసుకునే విధంగా నేను చూపిస్తున్నాను. ఇలాగా ఈ క్లాత్ను కూడా మనం టూ పీసెస్ను యాంకర్ థ్రెడ్ తీసుకునేసి రన్నింగ్ స్టిచ్ అనేది మనం మీడియంగా కుట్టుకోవాలండి. ఇలా కుట్టిన తర్వాత అంటే త్రీ పీసెస్ను ఒకే పీస్గా మనం జాయింట్ చేసాం కదండి. తర్వాత దీన్ని పక్కన పెట్టుకునేసి మనం ముందుగా కట్ చేసిన టూ లేయర్స్గా పరుచుకునేసి బ్లౌజ్ పీస్ను కట్ చేసాం కదండి. లెంత్ అనేది లాంగ్ స్కేలు పొడవు అనేది మనం పెట్టుకోవాలండి. లాంగ్ స్కేల్ పొడవు వెడల్పు అనేది ఈ విధంగా వీడియోలో చూపించినంత లెంత్ వెడల్పు పొడవు అనేది ఉంటే మనకు బాగుంటుంది డోర్ మ్యాట్స్ అనేది. తర్వాత దానిపైన మనం శారీని టూ పీసెస్గా కట్ చేసుకున్నాం కదండి. అంటే చినిగిపోయిన క్లాత్ అంతా పక్కకు కట్ చేసేసి తర్వాత మిగతా శారీని టూ పీసెస్గా కట్ చేసుకున్నాను. తర్వాత ఆ శారీని కూడా మనము బ్లౌజ్ పీసును ఎంత లెంత్ కట్ చేసామో అంత లెంత్గా మనం మర్చుకునేసి ఫస్ట్ బ్లౌజ్ పీసును పరుచుకునేసి నేల మీద, తర్వాత శారీ క్లాత్ను మర్చుకొని పెట్టుకునేసి తర్వాత మనము త్రీ లేయర్ అంటే త్రీ పీసెస్ను జాయింట్ చేసాం చూడండి. ఆ క్లాత్ను కూడా దీనిపైన ఈ శారీ పైన మనము నీట్గా పెట్టుకోవాలండి. ఇలా పెట్టిన తర్వాత నీట్గా సర్దుకునేసి యాంకర్ థ్రెడ్ అనేది నీడిల్కు తీసుకునేసి ముడి వేసేసి రన్నింగ్ స్టిచ్ మనమేమి ఇక్కడ మీడియంగా కుట్టే అవసరం లేదండి. మనము దూరం దూరంగా కుట్టేస్తే సరిపోతుంది. నాలుగు సైడ్ల ఈ రన్నింగ్ స్టిచ్ అనేది దూరం దూరంగా కుట్టేసినామంటే ఐదే ఐదు నిమిషంలో ఈజీగా పనికిరాని వాటితో కూడా మనము ఈ విధంగా రీయూజ్ చేసుకోవచ్చని నా ఐడియా. నా ఐడియా నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఇలాగా మొదట బ్లౌజ్ పీసు, తర్వాత శారీ క్లాతు, తర్వాత మనం జాయింట్ చేసిన పీసెస్ను ఈ విధంగా మనం చేత్తో పట్టుకునేసి ఒక చేత్తో పట్టుకునేసి నీడిల్కు యాంకర్ థ్రెడ్ అనేది ఎక్కించుకునేసి ముడి వేసుకునేసి రన్నింగ్ స్టిచ్ అనేది దూరం దూరంగా కుట్టేస్తే, అంటే ఫోర్ సైడ్స్ దూరం దూరంగా కుట్టేస్తే సరిపోతుందండి. designer doormat అనేది ఈజీగా ఐదైదు నిమిషంలో మనం చేసుకోవచ్చు. ఎన్ని డోర్ మ్యాట్స్ అనేది ఉన్నా కూడా మనకు ఈ వర్షాకాలంలో చాలా వరకు యూజ్ అవుతూనే ఉంటాయి కదండి. కాబట్టి మనము ఈ విధంగా రీయూజ్ చేసుకోవచ్చు. తర్వాత మన ఛానల్లో Tassels అనేది trending tassels, fancy item tassels, latkans, mirror work ఇవన్నీ కూడా ఉన్నాయండి. ఒకసారి సెర్చ్ చేయండి. మన ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. ఇలాగ వీడియోలో చూపించిన విధంగా మనము త్రీ లేయర్స్ను అంటే శారీని, బ్లౌజ్ పీసును, తర్వాత జాయింట్ చేసిన ఈ త్రీ పీసెస్ పీసును మనము ఒక చేత్తో పట్టుకునేసి యాంకర్ థ్రెడ్తో మనము రన్నింగ్ స్టిచ్ అనేది దూరం దూరంగా కుట్టేసుకోవచ్చండి. ఇలాగా చూడండి, వీడియోలో చూపిస్తున్నాను. ఇలాగా కుట్టేసుకోవచ్చు. కుట్టేసుకుంటే మనకు ఫైనల్ లుక్ అనేది ఈ విధంగా ఉంటుంది. చూడండి, ఇలా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అదేవిధంగా మనకు మిషన్ ఉంటే మిషన్లో కూడా ఒక టూ మినిట్స్లో మనం కుట్టుకోవచ్చండి. తప్పకుండా ట్రై చేయండి. మన ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఫైనల్ లుక్ అనేది ఇలా ఉంది. మీకు నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. చూడండి ఎంత బాగుందో కదా. ఈ విధంగా రీయూజ్ చేసుకోవచ్చు. Thank you very much.